Andhra Pradesh రాష్ట్ర రాజధాని అమరావతి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఆ అమరావతి నగర నిర్మాణానికి ఎక్కడైతే శంకుస్థాపన జరిగిందో ఉద్దండరాయనిపాలెం గ్రామం, ఆ శంకుస్థాపన జరిగిన ప్రాంతంలో అక్ అదే ప్రాంతంలో అమరావతి నగర నమూనా గ్యాలరీ ఏర్పాటు చేశారు. అంటే భవిష్యత్తులో నిర్మాణం పూర్తయితే అమరావతి నగరం ఎలా ఉండబోతుంది అని చెప్పని ప్రపంచానికి చూపించే ఒక మోడల్ గ్యాలరీ. ఆ గ్యాలరీని రాత్రి కొంతమంది విధ్వంసకారులు ధ్వంసం చేశారు. అంటే అది ఆ గ్యాలరీ మీద కక్ష, అమరావతి మీద కక్ష, రాష్ట్రం మీద కక్ష, లేదు ఆ అమరావతి నగర నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతుల మీద కక్ష. ఒక రాష్ట్ర రాజధాని నగర నిర్మాణాన్ని సహించలేని, భరించలేని కక్షా కార్పణ్యాలతో వ్యవహరించే కొంతమంది వాళ్ళని ఎవరితో పోల్చాలి? ఖచ్చితంగా కొంతమందితో పోల్చి చూడాల్సిన అవసరం ఉంది. మనం విజయనగరం హంపి పర్యటనకి వెళ్తే శ్రీకృష్ణదేవరాయలు గారి హయాంలో రత్నాలు రాసులుగా పోసి అమ్మిన ఆ హంపి వీధులు, విజయనగర వీధులు ఇవాళ శిథిలమై, ధ్వంసమై, ధ్వంసం కావించబడి, ఆలయాలు నిలువున కూల్చేసి, విగ్రహాలు నరికేసి, ఒక సాంస్కృతిక వారసత్వాన్ని ధ్వంసం చేసిన ముష్కరుల ఆ పోకడ చూస్తే మనకి రోమాలు నిక్కపొడుచుకుంటాయి. మనలో తెలియని భావావేశం పెళ్ళువిప్పుతూ ఉంటుంది అక్కడ, పెళ్ళుపుకుతూ ఉంటుంది అక్కడ. ఆనాడు వాళ్ళు ఈ విధంగా చేశారా అని చెప్పని మనలో తెలియని ఉద్రేక భావనలు కలుగుతాయి. మనం ఈ మధ్యకాలంలో చదువుకున్నాం, పేపర్లో చూసాం, టీవీలో చూసాం, తాలిబన్ల హయాంలో ఆఫ్ఘనిస్తాన్లో సాంస్కృతిక ధ్వంసం జరిగింది. అక్కడ ఉన్న అతిపెద్ద గౌతమ బుద్ధుని విగ్రహాలు కూడా ఫిరంగులతో పేల్చేశారు అని చెప్పని. సద్దాం హుస్సేన్ పతనం తర్వాత ఇరాక్లో కూడా ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులతోటి అక్కడ సాంస్కృతిక సంపద మొత్తాన్ని కూడా ధ్వంసం చేశారు అని చెప్పని మనం చదువుకున్నాం. వాళ్ళకి ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళకి మధ్య ఏ విధమైన వ్యత్యాసం లేదు.
కాకుంటే అక్కడ ఆ విధమైన చర్యలకు పాల్పడిన వాళ్ళని తీవ్రవాదులు అన్నాం, సంఘ విద్రోహ శక్తులు అన్నాం. మన కర్మగాలి ఇక్కడ వీళ్ళు పాలక పార్టీ చేత పోషింపబడుతున్న వ్యక్తులు, పాలక పార్టీ ద్వారా ప్రాధాన్యత కల్పిస్తున్న పదవుల్లో ఉన్న వ్యక్తుల ప్రోత్సాహంతో జరుగుతూ ఉన్నాయి ఇటువంటి కార్యక్రమాలన్నీ. పాలకుడికే ఒక ప్రాంతం మీద, పాలకుడికే తను పరిపాలిస్తున్న రాష్ట్రం మీద కక్షా కార్పణ్యాలతో రగిలిపోతుంటే అతని అనుయాయులు ఎంచుకునే విధానాలు ఇవి. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాజధాని నిర్మాణం సాకారం అయ్యేలా లేదు, మన ప్రభుత్వం వస్తుంది, ఇక్కడే అద్భుతమైన రాజధాని నిర్మాణం నేను చేస్తా అని చెప్పని వాగ్దానం చేసి ఆ ప్రాంత ప్రజల నమ్మకం కూడా చొరగొని ఆ రెండు స్థానాలు కూడా తనకే దక్కించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేపట్టిన నాటి నుంచి స్ట్రాటజికల్గా వాళ్ళ పార్టీ నాయకుల చేత వ్యూహాత్మకంగా విష ప్రచారానికి శ్రీకారం చుట్టి రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న స్పీకర్ స్థాయి నుంచి, మంత్రుల స్థాయి నుంచి, వివిధ హోదాల్లో ఉన్న నాయకుల స్థాయి నుంచి వాళ్ళ సోషల్ మీడియా వరకు అమరావతి పట్ల చిమ్మిన విషం, ఎడారనొకళ్ళు, శ్మశానం అనొకళ్ళు, ముంపు ప్రాంతం అనొకళ్ళు, కట్టుబడికి పనికిరాదనొకళ్ళు, కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎక్కువ అవుతుంది అని ఒకళ్ళు, బోస్టన్ కన్సల్టెన్సీ గ్రూప్ వ్యతిరేక నివేదిక ఇచ్చిందని ఒకళ్ళు, అంతిమంగా రాష్ట్ర రాజధాని అమరావతి మాత్రమే కాదు మూడు రాజధానుల ప్రతిపాదన తెస్తున్నాం మేము అని చెప్పిన ఒక విస్పష్ట ప్రకటన చేసి అది అమలు చేయక చివరికి న్యాయస్థానం ఆదేశాలతోటి ఆ మూడు రాజధానుల ప్రతిపాదన కూడా విరమించుకుంటూ రెండు వేల ఇరవై రెండు మార్చి మూడో తారీఖు రోజు గౌరవ హైకోర్టు ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చిన ఆ నగర నిర్మాణానికి పూనుకోని పాలకులు కనీసం ఆ నగర నిర్మాణానికి ఆ కళ సాకారం అవటానికి ముందుకొచ్చి తమ ఆస్తులని ప్రభుత్వానికి సరెండర్ చేసిన రైతాంగానికి వార్షిక కౌలు కూడా ఇవ్వకుండా రైతాంగం పట్ల కక్ష సాధింపు ధోరణి ప్రదర్శిస్తున్న పాలకులు వీళ్ళందరూ కలగలిసి ఈరోజు ఆ అమరావతి మీద చిమ్మిన విషం ప్ర ప్రభావం ఆఖరికి ఆ అమరావతి అనే ఆ రూపాన్ని కూడా జీర్ణించుకోలేని పరిస్థితిలో అక్కడ మోడల్ గ్యాలరీని ధ్వంసం చేయటం. నూటికి నూరుపాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మనసెరిగి ఆయనకి అమరావతి పట్ల ఉన్న వివక్ష, కక్ష ఈ రూపంగా వాళ్ళ శ్రేణులు తీర్చుకున్నాయి. ఇదే అమరావతిని జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల ప్రకటన చేసిన తర్వాత అక్కడ పెంచి పోషించిన మూడో మూడు రాజధానుల శిబిరం రీసెంట్గా ఆ శిబిర నిర్వాహకులే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావంతో మేము ఈ తప్పు చేశాం, ఈ తప్పు చేసిన పర్యవసానం మా వల్ల ఇక్కడ రైతాంగానికి కష్టాలు ఎదురైనాయి, మా వల్ల ఎదురైన ఈ కష్టాలకి కడగండ్లకి మేం క్షమాపణ చెప్తున్నామని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి అసలు సిసలు నిజ స్వరూపాన్ని ఇవాళ రాష్ట్రానికి పరిచయం చేసిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఆ అమరావతి పట్ల విష ప్రచారం చేస్తున్న కొంతమంది నాయకులు, వాళ్ళ అనుయాయులు అక్కడ రోడ్లని తవ్వి తీసుకెళ్ళిపోతుంటే అడ్డుకునే ప్రయత్నం కూడా చేయని అధికారులు అందరూ కలగలిసి అమరావతి అనే కళని కళ్ళగానే మిగల్చాలని చెప్పని చేసిన ప్రయత్న పర్యవసానం రాష్ట్రానికి రాజధాని ఐదు సంవత్సరాల తర్వాత కూడా, విభజన చట్టం ఆమోదం పొంది దశాబ్ద కాలం తర్వాత కూడా రాష్ట్రానికి రాజధాని ఇది అని చెప్పని పూర్తి రూపం సంతరించుకొని దుస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొట్టుమిట్టాడుతుంటే రీసెంట్గా అక్కడ అండర్ గ్రౌండ్ కేబుల్స్ కోసం ఏర్పాటు చేయబడిన పైప్ లైన్లు వాటిని ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ట్రక్కులకి ఎత్తుకొని తన నియోజకవర్గానికి తరలించుకెళ్ళిపోయిన నేపథ్యం చూసాం మనం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా బాధ్యతలు చేపట్టే నాటికి ఒక పండగ వాతావరణంలో జరుగుతున్న నిర్మాణాల మొత్తాన్ని కూడా ఆపించి వేసిన పర్యవసానం అక్కడ నిర్మాణ సంస్థలకు సంబంధించిన కన్స్ట్రక్షన్ మెటీరియల్ మొత్తాన్ని కూడా అధికార పార్టీ నాయకులు బలవంతంగా తస్కరించిన పర్యవసానం ఇవాళ అమరావతి అనే నగరం అంటే అక్కడ జరిగిన నిర్మాణాలు, అసంపూర్తిగా మిగిలిపోయిన భవనాలు నూటికి నూరుపాళ్ళు ఇవాళ రాష్ట్రానికి అంటే ఒక పీడకలను మిగులుస్తూ ఉన్నాయి. పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిది అని చెప్పని సమాజానికి పరిచయం చేస్తూ ఉన్నాయి. రోడ్లని తవ్వి మెటీరియల్ తీసుకెళ్లిన ప పరిస్థితి బహుశా దేశంలో మనం ఎక్కడ చూడాల. కనీస మాత్రపు విచారణ కూడా జరపని పాలకులు ఎవరైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. ఇవాళ ఆయన కడుపులో ఉన్న దుగ్ధ, అసూయ, ద్వేషం ఈ రూపంగా మోడల్ గ్యాలరీ ధ్వంసానికి ప్రేరేపించింది. రీసెంట్గా చూసాం మనం, జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో సిద్ధం సభ నిర్వహణ చేస్తే ఆ సిద్ధం సభలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి రూపాల్లో ఉన్న ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి అక్కడ పంచింగ్ బ్యాగ్స్ ద్వారా వాళ్ళ శ్రేణుల ద్వారా ఆ ఫ్లెక్సీలని గుద్దించిన తీరు చూసాం. అంటే వ్యక్తులుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎదురుపడితే వైసీపీ శ్రేణుల చేత ఈ విధంగా గుద్దిస్తాం మేము అని చెప్పిన సంకేతాన్ని ఇవాళ సమాజానికి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అమరావతి మోడల్ గ్యాలరీని ధ్వంసం చేయటం ద్వారా అమరావతిని ధ్వంసం చేయాలి అనుకున్న నా కల సాకారం చేసుకున్నాను అని చెప్పని తాత్కాలిక ఆనందం పొందితే పొందుండొచ్చేమో.
కానీ ఒక రాష్ట్ర చరిత్రలో ఒక నగర నిర్మాణం నిర్మాణం కాబోతున్న సందర్భంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఈ పాలన ఒక దిష్టి చుక్కగానే భావిస్తారు ప్రజలు. ఐదు సంవత్సరాల కాలానికి పరిమితమైన పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ భవిష్యత్తులో ఆయనకు అవకాశము దక్కదు. ఆయన వల్ల నష్టం జరిగే పరిస్థితులు రాష్ట్రం కూడా తెచ్చుకోదు. ఆయన అడిగిన ఒక్క ఛాన్సు ఎక్స్పైర్ అయిపోయింది. రాబోతున్న నెలలో జరగబోతున్న ఎన్నికలు ఈ అమరావతికి పట్టిన గ్రహణానికి విముక్తి కలిగించడం ఖాయం. ఖచ్చితంగా ఈ అమరావతి గ్యాలరీని ధ్వంసం చేసిన ఆ విధ్వంసకారులు రేపటి రోజున అక్కడ ఉజ్వలంగా నిర్మాణం జరగబోయే అమరావతి నగర నిర్మాణాన్ని చూసి ఏడ్చుకున్న, అసూయపడిన వాళ్ళకి ఆ కడుపు మంట తప్పదు. నూటికి నూరు రూపాయలు భరించి తీరాల్సిందే.
Like, share and subscribe to Rajaneethi channel.